మా మాట కూడా మాట చేయడం.
వాటర్ తీసాడు, పడుకో అట్లా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి కలర్తో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి జెర్సీ బెరికి అలాగే సీమ గురు మిక్స్ కలిసే కదా ఇవి. అదే అదే బెరికి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మీకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, ఎద్దుల యొక్క ముందు బాగా వెనుక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా?
మనమేనా.
ఏం చెప్తున్నా కడి రేటు?
1.20 చెప్పాము.
1.20 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000కి చెప్తున్నామా. రెండు అమడాల పిల్లలు ఉన్నట్లుండవు ఇవి. కవలాలా ఇవి? కవలాలా?
పుట్టినవి.
అదే అట్లాంటివి. పళ్ళు కలిపినాయి అన్ని?
అన్ని వేసేవాడిని.
అవునా? బాబు తగ్గిలలో చేద్దానికి గ్యారంటీనే?
బాబా. గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నందవరం మండలం.
నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మీ పేరు?
నా పేరు రామాంజనేయులు.
రామాంజనేయ. ఇది ఒక్క కాడని వారం పట్టుకొచ్చినది?
ఇది ఒక కాడ ఉండదు.
ఈ కాడ ఉన్నదా? అవునవునా. మీ నెంబర్ చెప్పిన మరి?
76.
76.
80.
80.
96.
96.
22.
22.
38.
లాస్ట్ 38. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోండి. జెర్సీ మరియు సీమ రెండు మిక్స్డ్ కలిసిన బెరికివి. మరి రెండు కూడా అన్నదమ్ముల వలె ఉన్నాయి. Thanks for.